ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. నవంబర్ 26వ తేదీన మంగళవారం నాడు ఉత్పన్న ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఏకాదశి రోజున చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ పవిత్రమైన కార్తీకమాసంలో వచ్చే ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలు తెలుసుకుందాం. నవంబర్ 26 ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పే విధంగా ఈ ఉత్పన్న ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ 26 ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంట్లో పూజ చేసుకోవాలి. బ్రహ్మముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటిజన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేనివారు ఉదయం 9 గంటల్లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని అలంకరించండి. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన వాటిలో తులసి ఒకటి. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్లు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహంతో మీ జన్మ ధన్యమైపోతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా స్వామివారి పటాన్ని అలంకరించి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకుని పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు ముందుగా గణపతిని పూజించాలి. పసుపు గణపతిని తయారు చేసి వెంకటేశ్వరస్వామి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించుకుని గణపతికి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. బియ్యపిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి 3 పిండి దీపాలు తయారు చేసుకోవాలి. ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి కాని నువ్వుల నూనె కాని పోసి ఒక్కో దీపంలో 5 వత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయాలి.
ఇలా పిండి దీపాలను వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోండి. ఏకాదశి రోజున గులాబీ పూలతో పూజిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే చామంతి పూలతో పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పూజలో స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. లేదా అరటి పండ్లను సమర్పించవచ్చు. గోవింద నామాలు చదువుతూ ఇంట్లో పూజ చేయండి. లేదా ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణాలు చేసి మీ కోరికలను చెప్పుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోండి. పచ్చ కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి చాలా ఇష్టమట. కాబట్టి పచ్చ కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కొంగు బంగారమైనట్టే. కోరినన్ని వరాలను ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాడు. పూజ పూర్తయిన తర్వాత చివరగా అక్షింతలను తలపైన వేసుకోండి. ఈ విధంగా ఉత్పన్న ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత తలస్నానం చేసి పూజ గదిలో మామూలు దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి. అలాగే పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి నాడు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో భర్త ఆదాయం పెరుగుతుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది. విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై తిరుగుతూ ఉంటుందట. కాబట్టి ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం 2 మట్టి దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చేయలేనివారు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకుని ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటిపై విష్ణుదేవుని ఆశీర్వాదం ఉంటుంది. చాలామంది ఇళ్లలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అలాంటివారు ఈ ఏకాదశి రోజున ఒక నిమ్మకాయకు కుంకుమ బొట్టు పెట్టి మీ పూజగదిలో వెంకటేశ్వర స్వామి పట్టం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక ఎరుపు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఉత్పన్న ఏకాదశి రోజున సాయంత్రం స్నానం చేసిన తర్వాత మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి.
ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఉత్పన్న ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఏకాదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు పాలు పోసి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. విష్ణుదేవుని అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకుని మీ బీరువాలో పెట్టండి. అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పును తినకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.